మనం బోధన్లోని వసంత్ గృహ భోజనంలో ఉన్నాము. ఇది ఎక్కడో కాదండి, బోధన్ బస్ స్టాండ్కి ఆపోజిట్ సంధ్యారాణి హాస్పిటల్ పక్కన ఉంటుంది. బోటి, కాళ్ళు, తలకాయ, ఇది మటను, చికెను, నాటుకోడి, ఇట్లాంటివన్నీ, లివర్ ఫ్రై, అవన్నీ ఇట్లాంటివన్నీ ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. తక్కువ రేటు దొరుకుతూ ఉంటాయి. అంటే మామూలు మనుషులు కూడా అంటే అందుబాటులో అందుబాటులో ఉండే రకంగా ఉంటాయి. అన్న రైస్ అయితే అన్లిమిటెడ్ పెడతానే ఉంటుంది. ఇప్పుడు ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అయింది ఈ హోటల్ రన్ చేయబట్టి. అప్పటి నుంచి ఈ హోటల్కి ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. ఇక్కడ మనతో పాటు ఓనర్ కూడా ఉన్నారు. ఆ ఓనర్కి అడిగి తెలుసుకుందాము అసలు ఏంటి, అసలు ఎట్లా నడుపుతున్నాడు హోటల్ అని. నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
ఎట్లా సార్ ఈ ఈ హోటల్లో ఏమేంటి స్పెషాలిటీ ఏంటి, ఎందుకు మీకు అంత పేరు, ఎందుకు ఈ హోటల్కి స్పెషాలిటీ ఏంటి
నేను రెండు వేల ఆరులో గల్పు పోయినా, గల్పు పోయి రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వచ్చిన తర్వాత నాకు ఈ ఫీల్డ్లో కొద్దిగా అనుభవం ఉండి ఈ హోటల్ పెట్టాను రెండు వేల పదకొండులో. తర్వాత ఏమైందంటే ఇక్కడ హోటల్ పెట్టిన తర్వాత మామూలుగా న్యాచురల్ ఫుడ్ పెట్టాలనుకున్నా. చికెన్, మటన్, తలకాయ, బోటి, నాటుకోడి, చేపలు ఫ్రై, కర్రీ ఎవరైనా చెప్తే చేస్తాము, ఆర్డర్ ఇస్తే చేస్తాము. రెండోది పప్పన్నం ఉంటుంది, మూడు కూరలు, అన్నము, భోజనం సూపర్ ఉంటుంది. ఫ్రిడ్జ్ లేని హోటల్, ఇప్పటిదాకా మేము హోటల్లో ఫ్రిడ్జ్ పెట్టలేదు. ఏది చేసినా న్యాయంగా, సోడా అంటే ఏది కూడా తప్పు చేయము. బియ్యం కూడా కాస్ట్లీ బియ్యం, అన్ని రకాలుగా బాగుంది. నేను నాకు వచ్చేది ఒక వ్యక్తి నుంచి రెండు ఇరవై రూపాయలు మిగులుతాయి. అంత మంచి భోజనం పెడతా. అంటే డబ్బు కాకుండా ఇక్కడ ప్రేమ అనురాగాలతోనే అన్నం పెట్టే హోటల్ అనేది వసంత గృహ భోజనం.
సార్? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ హోటల్ నడుపుతూ ఉన్నారు? ప్రజల ఆదరణ ఎట్లా ఉంది?
పదమూడు వెళ్ళి పద్నాలుగు సంవత్సరాలు పడ్డది. నాకు ఈ చుట్టుపక్కల నాలుగైదు మండలాల్లో కానీ ఎవరైనా కూడా నాకు ఆప్యాయంగా మాట్లాడుతున్నారు. నేను పెట్టే భోజనానికి నాకు మంచి పేరు వచ్చింది. నేను ఈరోజు హ్యాపీగా ఉన్నా. నేను
ఇప్పుడు ఆర్డర్గా ఆర్డర్ ఎవరైనా ఇవ్వాలి, మీకు మీతో చేయించుకోవాలి, ఎందుకంటే చాలా అద్భుతమైన భోజనం పెడతా ఉంటారు, అద్భుతమైన కర్రీస్ కూడా చాలా టేస్ట్ ఉంటాయని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా మీరు ఒకవేళ ఆర్డర్ మీకు ఇవ్వాలని అంటే మీ నంబర్ ఏంటి వాళ్ళకి చెప్తారు?
నా నంబర్ వచ్చేసి nine seven zero four nine six one two six nine. నా పేరు వసంత్ రెడ్డి. నాకు ఒక గంట ముందు చెప్తే వంద మంది చేయగలుగుతా. ఇంకా ఎక్కువ కావాలంటే ఒక రోజు ముందు చెప్తే నేను చేయగలుగుతా. ఇంకోటి ఏంటంటే నా దగ్గర శనివారం రోజు ఒక చికెను, నాటుకోడి, పప్పు అన్నం తప్ప ఏముండదు. తలకాయ ఆ రోజు మేకలు కొయ్యరు కాబట్టి నా దగ్గర ఉండదు. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ లేని హోటల్ నా ఇది ఒకటే ఉంది బోధనలో. నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా, నా ఫుడ్ బాగుంటుంది నేను చెప్తున్నా.
అంటే డోర్ డెలివరీ చేస్తారా సార్, ఎట్లా వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలా?
డోర్ డెలివరీ అంటే మామూలుగా దగ్గర దగ్గర అయితే నేను ఇచ్చే ఇవ్వగలుగుతా. అంటే ఒక పది కిలోమీటర్లు ఉంటే కొద్దిగా కష్టం అవుతుంది నాకు.
అదే ఈ రేట్లకు సంబంధించి అంటే చాలా తక్కువ రేట్లు. ఇవాళ ఒక చికెన్ బిర్యానీ తీసుకున్నా అది తీసుకున్నా కొంచెము హైప్ హోటళ్ళలోకి వెళ్తే రెండు వందలు మూడు వందలకు తగ్గకుండా రైస్ తినాల్సి వస్తుంది. కాకపోతే మీ హోటల్కి వస్తే ఒక రెండు వందల రూపాయలలో ఇద్దరు కడుపు నిండా భోజనం చేసిపోయే పరిస్థితి ఉంది. ఆ రేట్ల విషయాలు
నాకు ఈరోజు ఈ స్థాయిలో నేను ఉండడానికి కారణం నా హోటలే. నాకు మంచి పేరుంది, ఎక్కడ పోయినా నన్ను గుర్తిస్తున్నారు. నాకు తక్కువ లాభం ఉన్నది, నేను కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తున్నా. అబద్ధం లేదు, మోసం లేదు. ఇది కథ. ఏది తిన్నా నూట యాభై రూపాయలే. ఒక నాటుకోడి మాత్రం రెండు వందలు. చికెన్ నూట యాభై, మటన్ నూట యాభై, బోటి నూట యాభై, తలకాయ నూట యాభై, పప్పు అన్నం వచ్చేసి వంద రూపాయలు ఫుల్ మిల్స్. మూడు కూరలు తిన్నంత అన్నం, ఎంత అన్నం అన్నం అయితే అన్లిమిటెడ్. ఎవరు ఎన్ని తిన్నా ఎంత అన్నం తిన్నా ఫ్రీ, అంతే. ఇది మా రేట్లు.
ఇక్కడ భోజనం చేసేవారు కూడా ఉన్నారు, భోజన ప్రియులు కూడా ఉన్నారు. దరిదాపుగా కొన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారట. వాళ్ళకు వాళ్ళతో ఒక్కసారి మాట్లాడి చూద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఎట్లా సార్ ఈ హోటల్ నుంచి ఈ హోటల్కి ఎప్పటి నుంచి వస్తారు? ఈ హోటల్ ప్రత్యేకత ఏంటని మీరు చెప్తారా?
దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడ భోజనం చేస్తాం. మామూలుగా వేరే హోటల్లో తింటే అన్నము జీర్ణమైనట్టు ఉండదు. ఇక్కడ తింటే మాత్రము మేము ఇంట్లో తిన్నట్టే ఉంటుంది. ఎనిమిది సంవత్సరాల నుంచి మేము కంపల్సరీ ఏదైనా తిన తినాలనిపిస్తే ఇక్కడికి వచ్చి తినిపోతాం. మా కాకా కూడా ఆప్యాయంగా పలకరించి తిన్నంత వడ్డించి పంపిస్తాడు.
కాకా అంటే ఏమన్నారా?
ఓనర్.
ఓకే. మీరు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తూనే ఉంటారా? ఏమేమి తింటారు సార్ ఇక్కడ?
నాటుకోడి, మటన్, బోటి.
స్పెషల్ ఏంటి సార్ ఇక్కడ?
మటన్, నాటుకోడి రెండు.
ఇంకా ఇంకా ఏమన్నా ఇంకా ఈ హోటల్ గురించి ఏమైనా చెప్తారా సార్?
ఈ గరీబ్ హోటల్ అంతే.
దీని పేరు గరీబ్ హోటల్. చూసాం కదండి, దీని పేరు గరీబ్ హోటల్ అంట. అంటే నేను ఫస్టే చెప్పినాను, ఎవరైనా తక్కువ రేట్లో కడుపు నిండా భోజనం చేసిపోవాలంటే ఈ హోటల్కి రావాలి. ఈ హోటల్కి పేరు కొత్తగా గరీబ్ హోటల్ అని పెట్టిండు అన్న. ఇందులో సర్వ్ చేసి ఒక బాయ్ ఉన్నాడు. ఆ బాయ్ అడిగి తెలుసుకుందాం the hotel గురించి. చెప్తాముడు, ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉన్నావు? ఎట్లా ఎట్లా మూమెంట్ ఉంది
ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నా. కుకింగ్ చేస్తా, అన్నీ మంచి చికెన్, మటన్, తలకాయ, బోటి ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఏం పెట్టాము, ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటాయి. అందరు వచ్చి తింటారు, భోజనం మంచిగా ఉంటుంది. అంటే ఇంటి లెక్క ఉంటుంది భోజనం అన్నది. ఎప్పటికైనా ఎప్పటికి ఫ్రెష్, ఎప్పుడు అంటే అప్పుడు ఫ్రెష్ ఉంటుంది. ఇవాళ మిగిలిన కానీ మిగిలిన ఎప్పటికప్పుడు ఉంటాయి. మళ్ళీ కావాలంటే వండుతాం సపరేట్.
అంటే ఈ ఏదైతే ఉందో ఇవన్నీ వండడము నువ్వే చేస్తావా? షెఫ్వా నువ్వు?
నేను చేస్తాను, ఇంకొక అక్క ఉంది, ఇద్దరం చేస్తాం కలిసి వంట. చికెన్, మటన్, పప్పు అన్నం ఇద్దరం కలిసి చేస్తాం.
చాలా టేస్టీగా చేస్తావట కదా తమ్ముడు. ఎట్లా ఎక్కడి నుంచి నేర్చుకున్నావు నువ్వు?
ఇక్కడ నేనే ఇక్కడ నేనే వేసుకున్నా,
చిన్న వయసే ఉంది, ఎవరు నేర్పారు?
సేటే అయిపోయింది. ఇక్కడ ముందు క్లీనింగ్కి వచ్చిన, క్లీనింగ్కి వచ్చి అట్లనే వంట నేర్చుకొని ఇక్కడ నేను నేర్చుకున్నా. ఎనిమిది సంవత్సరాలు వచ్చి నేను.
ఇక్కడ ఇంకో భోజన ప్రియుడు ఉన్నాడు, తెలుసుకుందాం ఏంటి అని. నమస్తే,
నమస్కారం సార్. నేను గత పది సంవత్సరాల నుంచి సార్ నేను వసంత్ గృహ భోజనంలో భోజనం చేస్తా. చాలా మ స్వచ్ఛంగా మంచిగా ఉంటుంది భోజనం. ఇంకా వసంత గృహ భోజనంలో మా వసంత అన్న భుజం తట్టి మరి అన్నం వేసుకో, కడుపు నిండా అన్నం తిను అని ఏ హోటల్లో చెప్పరు సార్. తక్కువ తింటే బాగుంటుంది అని అంటారు. కానీ ఈ వసంత అన్న భుజం తట్టి ఇంకా అన్నం వేసుకో, కడుపు నిండా తిను అని ఆప్యాయంగా మాట్లాడతాడు. మంచిగా కూరలు మంచిగా ఉంటాయి సార్. ఇంట్లో వండుకున్నట్టు మంచిగా ఉంటాయి కూరలు. బాగా తృప్తి అనిపిస్తుంది సార్ ఈ హోటల్లో మాకు.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ హోటల్?
గత పది సంవత్సరాల నుంచి వస్తా సార్ ఇక్కడ. ఇంట్లో తిన్నట్టే ఉంటుంది సార్ మాకు. ఆప్యాయంగా మాట్లాడి మంచిగా భోజనం పెట్టి పంపిస్తాడు.
ఏమేమి తింటారు మీరు ఇక్కడ, ఏమేమి ఇష్టపడతారు?
సార్ ఇక్కడ చికెన్ కర్రీ ఉంది. ఒక్కొక్కసారి చేప వండుతారు. చేప వండినప్పుడు తీసుకుంటాం. ఇంకా కూరగాయలు కూడా మంచిగా వండుతారు సార్. కూరగాయలు కూడా తింటాం మేము. తృప్తి అనిపిస్తుంది సార్ ఇంట్లో తిన్నట్టు.
ఇక్కడ ఇంకొక అన్నయ్య ఉన్నాడు, భోజనం చేస్తా ఉన్నాడు, తెలుసుకుందాం ఏంది ఏంటి అన్నది. అన్న, ఎప్పటి నుంచి ఇక్కడికి ఈ హోటల్కి వస్తావు? ఎప్పటి నుంచి ఈ హోటల్కి వస్తావు? ఎప్ప ఎట్లా ఎట్లా ఉంటాయి ఈ హోటల్ భోజనం ఎట్లా ఉంటుంది? ఎట్లా మీకు మీకు తనకు సంబంధాలు ఎట్లా ఉంటాయి?
భోజనం అయితే బాగుంటుంది అన్న, టేస్ట్ బాగుంటుంది భోజనం. తింటే ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ రావచ్చు. ఇంకా భోజనం అయితే బాగుంటుంది, సూపర్ ఉంటుంది అన్న. మరీ అడిగి అడిగి చేస్తారు అన్న అన్నం. పెట్టుకోండి తినండి, తింటే ఇట్లా తలకాయ కూర, బోటి, చికెన్ ఫ్రై అన్నీ చేస్తారు అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కారేగాం, మాది విలేజ్ కారేగాం నుంచి వస్తాం ఇక్కడికి.
చూసాం కదా, కారేగాం నుంచి ఇక్కడ తినడానికి వచ్చారట. ఇంకొకరు ఇంకో ఇంకొకరు బాన్సువాడ నుంచి వచ్చారట ఇక్కడ తినడానికి. ఇంకొకరు నిజామాబాద్ నుంచి, అటు అటు ఆ సైడ్ల నుంచి మొత్తం అందరూ ఈ వసంత గృహ భోజనానికి భోజనం చేయడానికి వచ్చిందట. ఎంతో పేరు గల హోటల్ ఇది. దీంట్లో నాన్ వెజ్కు సంబంధించి చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. చాలా అద్భుతమైన రుచితో కూడుకున్న భోజనాలు ఉంటాయి కాబట్టి అందరూ వచ్చి తింటామని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.